ఎలాంటి మినప్పప్పు వాడకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో ఈ ఇడ్లీ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అటుకులు బియ్యం రవ్వతో ఇడ్లీ అయితే చేయండి. మరి ఈ రెసిపీ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక కప్పు అటుకులను అయితే తీసేసుకున్నా నేను. ఇవి వచ్చేసి కొంచెం మందంగా ఉండే అటుకులు అనమాట. ఇలాంటి అటుకులు అయితేనే ఇడ్లీకి వచ్చేసి బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలి ఈ అటుకులను వచ్చేసి. ఇలా పౌడర్ లాగా చేసేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా అటుకుల్ని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఇది వచ్చేసి రైస్ రవ్వ, బియ్యం రవ్వ అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే ఈ ప్లేస్లో ఇడ్లీ రవ్వ అయినా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇడ్లీ రవ్వ తీసుకున్నారనుకోండి అది కడుక్కొని వేసుకోవాలి. నేను రైస్ రవ్వ కాబట్టి కడగడం లేదు. ఒక కప్పు అటుకులకి ఒకటిన్నర కప్పు రైస్ రవ్వ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా అటుకులు రవ్వ రెండు కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. అలాగే ఒక కప్పు నీళ్ళు వేసుకుందాం. అలాగే ఒక కప్పు నీళ్ళు కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మన ఇడ్లీ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో అలా ఉండేలాగా మనం నీళ్ళు అనేది వేసుకొని కలిపేసుకోవాలి చూడండి. ఇంకా కొద్దిగా నీళ్ళు అనేది వేసుకుంటున్నాను. ఇలా నీళ్ళు అనేది చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి చూడండి. బాగా కలిపేసుకోవాలి. మనకు ఇడ్లీ బ్యాటర్ వచ్చేలాగా మనము నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం నీళ్ళు అనేది వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఈ వంట సోడా ఉప్పు బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఒక పది నిమిషాలు ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. మీకు నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా ఓ ప్లేట్ పెట్టేసుకొని ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుందాం. ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించేసుకుందాము. ఈ చట్నీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. పల్లీలను వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, హైలో పెట్టకుండా. ఇలా పల్లీల్ని సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. ఇలా వేగిన పల్లీల్ని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా నూనె అనేది వేసుకొని మగ్గించుకుందాము. అలాగే ఇందులోకి కొన్ని ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి రెండు కూడా మగ్గాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఈ విధంగా ఇవి రెండు కూడా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పల్లీల్ని పొట్టు అయితే తీసేసుకొని ఇంకా ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. అలాగే పుట్నాల పప్పు, అలాగే మనం ఎన్నైతే పల్లీలు తీసుకున్నామో అన్నైతే పల్లి పుట్నాల పప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఇంకా వేయించుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం చింతపండు, కొన్ని అయితే నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కొంచెం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మరి కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని పల్చగా చట్నీ అయితే చేసేసుకున్నాను. ఇలా ఇంకా ఈ విధంగా పోపు కూడా పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు రవ్వ కూడా నాని ఉంటుంది మనకి. ఈలోపు ఇడ్లీ పెట్టేసుకుందాము. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా అండి. పిండి చూడండి ఇలా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనము ఇంకా ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఇంకా కొంచెం నూనె అనేది ఇట్లా అప్లై చేసేసుకోవాలి. ఇలా మనం ఎన్నైతే ప్లేట్స్ అయితే ఉంటాయో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఈ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే, కొంచెం మీకు ఏమైనా గట్టిగా అనిపిస్తే మళ్ళీ కొంచెం నీళ్ళు అనేది వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఇడ్లీని అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా వేసుకొని ఒకసారి ఈ విధంగా సెట్ చేసేసుకుంటే మనకి లెవెల్గా ఉంటుంది ఇడ్లీ. ఇంకా ఇదే విధంగా మరొక ప్లేట్లో కూడా వేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ కూడా వేసేసుకొని ఇలా ఈ విధంగా సెట్ చేసేసుకుంటే మనకి ఇడ్లీ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇంకా మనకి ఎన్నైతే ప్లేట్స్ ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకొని ఇక్కడ ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసుకొని దాంట్లోకి నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాం అందులోకి. ఇంకా నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక పన్నెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని పన్నెండు నిమిషాలు ఉడికించుకుందాము. పన్నెండు నిమిషాల తర్వాత అయితే చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి పన్నెండు నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా మనకి ఇడ్లీ అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం వెంటనే తీయకుండా కొద్దిసేపు తర్వాత ఇడ్లీని అయితే తీసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం వాటర్లో ఇలా మనం ఇడ్లీ తీసుకునే స్పూన్ని ఇలా అద్దుకొని ఇడ్లీని తీసేసుకుంటే ఈజీగా వస్తుంది. చూసారు కదా, ఇన్స్టెంట్గా మనకి పదే పది నిమిషాల్లో ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఎంత ఈజీగా వస్తున్నాయో చూసారా. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. చూసారా, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. ఇన్స్టెంట్గా అయినా కూడా అంతే టేస్టీగా ఉంటాయి ఈ ఇడ్లీ. ఒక్కసారి ఇలా రైస్ రవ్వతో, బియ్యం రవ్వతో ఈ విధంగా ఇడ్లీలు చేసేసుకోండి. చాలా అంటే చాలా మెత్తగా కూడా వస్తాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. ఇంకా ఇందులోకి చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారు కదా, ఇడ్లీ చాలా అంటే చాలా స్పాంజీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి అన్నమాట ఈ ఇడ్లీలు, అంత టేస్టీగా కూడా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. ఇలా ఒక్కసారి స్పాంజీ ఇడ్లీ బియ్యం రవ్వతో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.